ప్రజలకు శుభవార్త. ఇన్ని సంవత్సరాలుగా పాలక పార్టీలకు ఏదైతే బానిసలుగా మనం అణిగి మణిగి మనకు అన్ని అణచివేతకు గురవుతున్నామో, ఆ అణచివేతను ఎదుర్కోవడానికి, బానిస సంఖ్యలు తెంపడానికి, బహుజనులకు అండగా ఉంటూ బహుజనులకు బహుజనుల గుండె చప్పుడుగా మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నూతన బహుజన రాజకీయ పార్టీని మనం ప్రజలకు తీసుకురాబోతున్నాం. గతంలో ఏదైతే బానిస సంఖ్యలతోటి మనల్ని బంధించి మనల్ని అన్నిటికీ దూరం చేస్తున్నారో, అణచివేతలకు దూరం చేస్తున్నారో, వాటి అన్నింటిని కూడా తెగదే తెంపుకొని, సంఖ్యలు బానిస సంఖ్యలు తెంపుకొని బహుజనులకు ఒక గుండె చప్పుడుగా, బహుజనులకు ఒక అండగా నిలవాలనే ఒక లక్ష్యంతో మరి వచ్చే మార్చి పన్నెండు తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రం కేంద్రంగా మరి ఒక బహుజన రాజకీయ పార్టీని మనం అభివృద్ధి చేయబోతున్నాం. ఆ పార్టీ బహుజనుల రాజ్యాధికార పార్టీని మనం ఎట్లా అంటే అభివృద్ధి చేయబోతున్నాం. పార్టీ యొక్క వీధి విధానాలు కావచ్చు, పార్టీ లక్ష్యం కావచ్చు, ఆ రోజు కూడా మనం ప్రకటన జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పార్టీ నిత్యం బహుజన అణచివేతకు గురయ్యే ప్రజల పక్షాన, అణచివేత ప్రజలకు అణచివేతకు గురయ్యే ప్రజల విముక్తి కోసము పోరాటం చేస్తూ ఒక రాజకీయ సిద్ధాంతంతో ముందుకు సాగుతుంది. కాబట్టి తెలంగాణలోనే ప్రతి ఒక్కరు కూడా బహుజన వాళ్ళు కూడా మరి ఆ మార్చి పన్నెండు తారీఖున జరిగే ఒక పార్టీ బహుజనుల రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభను జయప్రదం చేయడానికి మరి కంకణబద్దులై ముందుకు రావాలని కోరుకుంటూ, పార్టీ నిత్యం బహుజన వర్గాల రాజకీయ విముక్తి కొరకు, ఆర్థిక ఆర్థిక విముక్తి కొరకు పనిచేస్తూ ప్రజలకు రావాల్సిన హక్కులను సాధించడమే యొక్క లక్ష్యం. కాబట్టి మరి ఒక పన్నెండు మార్చి పన్నెండు తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. తెలంగాణ ప్రజలకు అండగా, గుండె చప్పుడుగా, దండుగా మేము నిలబడము, ఒక దిక్సూచిగా పనిచేస్తామని చెప్పి తెలుపుతూ నా పేరు జన్నుసాంబు.